నమస్తే, SR seven TV news కి స్వాగతం. ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థి బి.ఆర్.ఎస్ పార్టీలో చేరిక. వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం మన్ననూరు గ్రామ ఇండిపెండెంట్ అభ్యర్థి ఎం పుష్పలత మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సమక్షంలో బి.ఆర్.ఎస్ పార్టీలో చేరారు. పుష్పలతతో పాటుగా మద్దిలేటి బాలయ్య చేరారు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మూడవసారి మున్ననూరు గ్రామ సర్పంచ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించాలని కోరారు. నాయకులు సమన్వయంతో పనిచేసి అభ్యర్థిని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నందిమల్ల అశోక్, రైతు సమితి అధ్యక్షుడు తిరుపతయ్య, మాజీ సర్పంచ్ శేఖర్, ఆనంద్, చంద్రశేఖర్, యాదగిరి, నాయకులు దేవర్ల నరసింహ, నాగన్న యాదవ్ తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Gopalpet మండలం రిపోర్టర్ ఎండి నజీర్.
పార్టీకి పనిచేసేటువంటి వాళ్ళు ఎంపీపీ కానీ సర్పంచ్ కానీ పాత సర్పంచ్ కానీ అందరూ కలిసి కష్టపడి గెలిపిస్తారు. నువ్వు గెలిచి రావాలమ్మా. ఆ? గెలిచి రావాలి, కట్టుబడి ఉండాలి పార్టీకి, అంతే కదా? ఏ పెద్ద మనిషి? ఆ?
తను చూసేదంతా వాళ్ళ బావ.
వదిలేటి నీ బాధ్యత. ఆ.
ఇప్పుడు ఆయన బాధ్యతనేగా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.